నమస్తే అండి. మీ పేరు?
నమస్తే. నా పేరు వరలక్ష్మి అండి.
ఏమైనా పని చేస్తుంటారా అండి?
ఇంటికాడ హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్.
సో ప్రస్తుతం ఉన్నటువంటి మీ ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆయన పనితీరు విధానం ఎలా ఉంది?
ఎలా ఉందండి, 3 సంవత్సరాలు చేశారండి ఆయన. మాకేమీ నచ్చలేదు. మాకు తోట త్రిమూర్తులు గారు వచ్చాక మాకు ఇల్లు స్థలం వచ్చిందండి. అలాగే ఇల్లు స్థలంతో పాటు లోను కూడా ఇచ్చారు మాకు. మేమేదో పేదవాళ్ళమైనా ఆయన ఇచ్చిన వాటితో ఇసుకన అవన్నీ ఇచ్చారు మాకు. వాటితో మేము ఇల్లు కట్టుకున్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికి అదే గృహలో ఉంటున్నాం మేము.
సో ఇప్పుడు వచ్చేటువంటి ఎలక్షన్లో తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్యేగా నిలబడుతున్నారు, ఆయన మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం ఏముందండి, ఆయన వచ్చిన తర్వాత మాకు ఇవన్నీ బాగున్నాయి కాబట్టి అండి మా ఓటు అయితే మాత్రం జగన్ గారికి వేస్తాం. అలాగే ఈ ఓటు కూడా ఈయనకే వేస్తాం. మేము ఈయనే నగ్గించుకుంటాం ప్రస్తుతానికి అయితేనండి. మా ఊరైతే మాత్రం చాలా అభివృద్ధి అయ్యిందండి, బాగుందండి అన్నీ.
సో అంటే వస్తూ పోతూ ఉంటారా త్రిమూర్తులు గారు మీ ఏరియా?
వస్తారండి, అంత మాట వస్తారు ఆయన.
ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు ఇప్పటి వరకు?
ఇక్కడ మాకంటే ప్రస్తుతానికి రోడ్లు వేసారండి, శంకుస్థాపనలు చేశారు, ఆర్చీలు అన్నీ కట్టారండి, మాకు కరెంట్ ఇచ్చారు, మొత్తం అన్నీ ఇచ్చారండి మాకు. ప్రస్తుతానికి అయితే అన్నీ బాగానే చేశారండి. ఆయన వచ్చాక మాత్రం మాకు బాగానే పేదవాళ్ళకి అందరికీ ఇల్లులు ఇచ్చాడండి, అన్నీ బాగానే చేశారండి ఆయన. అయితే మేము ప్రస్తుతానికి అయితే మాత్రం జగన్ అన్నయ్యకే ఓటేద్దామని అనుకుంటున్నాం మా ఓటు.
సో అంటే టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకేమన్నా అంటే ఇట్లా రోడ్లు వేయడమైనా కావచ్చు, వాటర్ సరఫరా ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని విన్నాము.
అసలు అవి ఏమీ రాలేదండి మాకు. మేము చాలా ఇల్లు స్థలాల కోసం చాలా పెట్టుకున్నామండి. పెట్టుకుంటే అప్పుడు ఎప్పుడూ రాలేదండి మాకు. ఇప్పుడు వచ్చినాయండి. ఈ ప్రభుత్వంలోనే మాకు ఇల్లు స్థలం వచ్చినాయి, అన్నీ వచ్చినాయండి మాకు. ఈ ప్రభుత్వంలో మాత్రమే వచ్చినాయి మాకు. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా ఇవన్నీ చేస్తానని చెప్పారండి, అవన్నీ చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
సో సంక్షేమ పథకాలు మీరు తీసుకున్నారా?
అన్నీ వచ్చినాయండి. మా అమ్మాయికి అమ్మ ఒడి వచ్చిందండి, మా అబ్బాయికి స్కాలర్షిప్ వచ్చిందండి, నాకైతే రుణమాఫీ కూడా వేసారండి. ప్రస్తుతానికి అన్నీ బాగున్నాయండి మాకైతే. ఈ పరిపాలనలో మాత్రం మాకు చాలా బాగా వచ్చినాయండి.
ఇల్లు స్థలాలు.
ఇల్లు స్థలం ఇచ్చారండి, మేము కట్టుకున్నాం, అందులోకే వచ్చామండి మేము కూడా. ప్రస్తుతం మా కుటుంబం అంతా జగన్మోహన్ రెడ్డికి రుణపడి ఉందాం అనుకుంటున్నామండి. ఇప్పుడు ఒకటి కూడా మేము జగన్మోహన్ రెడ్డికి వేద్దాం అనుకుంటున్నానండి.
ఓకే.